రచయిత సీనియర్ జర్నలిస్టు ఈపూరి రాజారత్నం రచించిన జర్నలిజం, జర్నలిస్టులు, జర్నలిజం బేసిక్స్ ప్రత్యేక పుస్తకాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయంలో తన చాంబర్ నందు శనివారం రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పుస్తక రచయిత సీనియర్ జర్నలిస్టు ఈపూరి రాజారత్నం, జర్నలిస్టులు మెడకాయల మస్తాన్రావు, బత్తుల సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి అందరూ వచ్చేటట్టు.
పకడ్బందీ చేశారు.
వెహికల్ గట్టిగా ఇది రెండో భాగం సార్, జర్నలిజం బేసిక్స్ మీద రాశాను. జనరల్గా సోషల్ మీడియా వాళ్ళకి బేసిక్స్ కూడా తెలియకుండా ఇష్టం వచ్చినట్టు ఎట్లా పడితే అట్లా రాసేస్తున్నారు. అదే కాదు, చాలామంది బేసిక్స్ కూడా తెలియట్లేదండి, మేము జర్నలిజంలోకి వచ్చేస్తున్నాం, బేసిక్స్ మాకు అందుబాటులో ఉండట్లేదు, ఎక్కడ ఎవరు చెప్పట్లేదు అని చెప్పేసి అనండి. నేను కొంచెం హెల్త్ ప్రాబ్లం మీద ఇంట్లో ఖాళీగా ఉన్నా సార్. ఈ బుక్స్ జర్నలిజం మీద ఈ బుక్స్ ఇట్లా రాసుకుంటూ ఉంటాను.
మీరు జర్నలిస్టా?
నేను జర్నలిస్ట్ సార్, TV5 అవును సార్.
qualified.
PhD దాకా వెళ్ళి అక్కడ నుంచి కొంచెం డిస్కంటిన్యూ అయింది సార్. చదువుతూ ఉండగానే జర్నలిజం అంటే TV5లో అవకాశం వచ్చింది. అమరావతి, గుంటూరు, మంగళగిరి ఈ ఏరియా మొత్తం చేశాను sir TV5.
Senior man sir, senior man.
Madam గారు, అనితా మేడం గారి ప్రోత్సాహం వల్ల ఆ బుక్, ఈ బుక్ కూడా రాయగలిగాను సార్.
Okay, good. Okay, right.
ఇంకా ఏమన్నా పలానా బుక్లు ఏమన్నా చెప్తారా జర్నలిస్ట్ డే గురించి.
నాయ బ్రాహ్మణులకి కమిటీ హాల్ నిర్మాణం కొరకు మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్తామని టీడీపీ సీనియర్ నాయకులు లింగంశెట్టి కిషోర్ కుమార్ తెలిపారు. శుక్రవారం సాయంత్రం వారి కార్యాలయంలో వారి మీడియాతో మాట్లాడారు. నాయ బ్రాహ్మణుల సమస్యల్ని మంత్రి లోకేష్ దృష్టికి తీసుకుని వెళ్లి తప్పకుండా న్యాయం జరిగే విధంగా కృషి చేస్తామని అన్నారు.
మన సోదరులు నాయ బ్రాహ్మణుల మా మండల అధ్యక్షులు తేంపల్లి దుర్గారావు గారు మరియు ఆ కమిటీ సభ్యులందరూ కూడా వచ్చారు. ఈరోజు కలవటం జరిగింది. వారి యొక్క కలవటానికి ముఖ్య ఉద్దేశం భవిష్యత్తులో నారా లోకేష్ గారి దగ్గర తాడేపల్లి మండలంలో కమిటీ హాలు నిర్మించి వారి యొక్క ఏ అయితే కులవృత్తి ఉందో ఆ కులవృత్తికి లోకేష్ గారికి తెలియజేసి వారికి న్యాయం చేయాలని చెప్పి, అట్లాగే ఉద్యోగ కల్పన కోసం, అట్లాగే స్వయం ప్రతి కింద వాళ్ళకి చైర్స్, అట్లాగే షాపులు, సెలూన్ షాపులు అవన్నీ కూడా ఏర్పాటు చేసి సహకరించాలని మన ద్వారా నారా లోకేష్ గారికి వినిపించడం జరిగింది. వీరందరికీ సభాముఖంగా అందరికి కూడా ప్రామిస్ చేస్తున్నా, తప్పకుండా మీ సమస్యలన్నీ కూడా నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లి మీకు తగు న్యాయం చేస్తానని హామీ ఇస్తున్నా.
దుగ్గిరాల శివాలయం నందు కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని శుక్రవారం సాయంత్రం మండల గ్రామాల్లోని రేవెండ్రపాడు, శృంగారపురం, పెద్దకొండూరు, ఈమని, చిలువూరు, తుమ్మాపూడి, కంఠంరాజు, కొండూరు, పెనుమూడి, చింతలపూడి గ్రామాల్లో అత్యంత వైభవంగా జ్వాల తోరణం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మహిళలు ఆలయ ప్రాంగణంలోని కార్తీక దీపాలను వెలిగించి మొక్కుబళ్లు తీర్చుకున్నారు. కార్యక్రమంలో గ్రామంలోని మహిళలు, భక్తులు విశేషంగా పాల్గొనగా వచ్చిన వారికి తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ముందుగా విఘ్నేశ్వర పూజ చేసి శివపార్వతులు కూడా పూజా కార్యక్రమం షోడశోపచార పూజలు చేసి ఈ యొక్క జ్వాలాతోరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ జ్వాలాతోరణ కార్యక్రమం చేయటం చిచ్చుల తోరణం అంటారు. ఈ జ్వాలాకారణం కొత్త గడ్డితో స్వామివారికి సింహద్వారం వద్ద గడ్డి బారుగా పేర్చి ఆ యొక్క వెలిగించిన తర్వాత శివపార్వతుల విగ్రహ ఉత్సవమూర్తుల్ని అటు ఇటు 3 సార్లు ప్రదక్షిణ చేసి లోపలికి దాటం జరిగింది. కావున యావన మంది భక్తులు కూడా ఈ యొక్క కార్తీక మాసంలో శివసర్జముల వద్ద, శివపార్వతుల వద్ద ఎవరైతే ఈ పూజా కార్యక్రమాలు, పంచామృత అభిషేకము, బిల్వార్చన, సహస్రలింగార్చన, పంచాయతనం ఇలా పూజ నిర్వహించి స్వామివారి అమ్మవారి కూడా కటాక్షలు పొందవలసిందిగా కోరుచున్నాము.
ఫిరంగిపురం మండలం పరిషత్ కార్యాలయం నందు ఎంపీడీఓ వెంకటేశ్వర ఆధ్వర్యంలో శనివారం పంచాయతీల అభివృద్ధి ప్రణాళికలకు సంబంధించి మండలంలోని అన్ని శాఖల అధికారులు, పంచాయతీ కార్యదర్శులకి శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ మీడియాతో మాట్లాడారు.
గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక 25-26 అమలు చేయడం కోసమని ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి చేసిన మన ఈవాడి గారు, మన టీఓటీస్, పంచాయత్ సెక్రటరీస్, మండలాల ఆఫీసర్స్, డిస్ట్రిక్ట్ అసిస్టెంట్స్ అందరికీ ఫస్ట్ నమస్కారం అండి. ఈ జీపీడీపీ అనేది మనకి మీకు తెలిసిన విషయమే. దీని మీద మాకు ఒక 2 days training జరిగింది జిల్లా పరిషత్లో. దీనికి ఈ గ్రామ ఈ వ్యవస్థలో 3 అంచెలు ఉంటాయి తెలిసింది మీకు: గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి. అలాగే ఇప్పుడు ఈ జీపీడీపీ అనేది మనం 2018 నుంచి జీపీడీపీ మనం ప్రతి సంవత్సరం ప్లాన్ చేసుకుంటాం జరుగుతుంది. ఇది 6th year. దీని మీద ఏంటంటే మనకు ప్రస్తుతం మెయిన్ ఏంటంటే గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించడం కోసమని ఈ ప్రణాళిక తయారు చేసుకోవడం జరుగుతుంది. గ్రామాల్లో మనకు మెయిన్ కావాల్సింది ఏంటి? రోడ్లు, డ్రైనేజీ, స్ట్రీట్ లైట్స్, మంచినీళ్ళు, ఇవన్నీ. అలాగే హెల్త్ పరంగా health clinics, schools, anganwadi centres, ఇవన్నీ మీద మనం ఒక ప్లాన్ తయారు చేసుకోవడం కోసమని ఎవ్రీ ఇయర్ ఈ డిపిడిపి ప్లాన్ అనేది మనం తయారు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి దీనికి ఆన్లైన్ డిపార్ట్మెంట్స్.
ఫిరంగిపురంలోని గ్రంథాలయంలో ఇన్ఛార్జి గ్రంథాలయ అధికారి జేమ్స్ ఆధ్వర్యంలో శనివారం 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకి, బాలికలు, బాలురికి మ్యూజికల్ చైర్స్, పాటల పోటీలు, వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
దుగ్గిరాల మండలం మంచికలపూడి గ్రామంలో శనివారం ఉదయం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో 6వ మహాసభ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా సిపిఎం పార్టీ కార్యదర్శి పాసని రామారావు హాజరయ్యారు. తొలుత కమ్యూనిస్టు సీనియర్ నాయకులు దివంగత వల్లభనేని సాంబశివరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
గారు జోహార్ బుద్ధజీవ భట్టాచార్య గారు.
సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి రామారావు గారు.
నువ్వు వస్తే బిగిన్ చేస్తా. రావాలి. వైవిఎన్ శ్రీనివాసరావు గారు, లక్ష్మీనారాయణ గారు, ఈ సభకి ఇచ్చేసినటువంటి సోదరి సోదరు.
సిపిఎం పార్టీ దుగ్గిరాల మండల మహాసభ వల్లభనేని సాంబశివరావు నగర్లో జరుగుతుంది. ఈ మహాసభలో ప్రధానంగా కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా వ్యతిరేక విధానాలను అమలు జరుపుతుంది. అందులో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, బీజేపీ అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే ధరల్ని కంట్రోల్ చేస్తాం, ధరలను తగ్గిస్తామని చెప్పారు. ఈరోజు మనం చూసుకునే పని నిత్య జీవిత అవసర సరుకుల ధరలన్నీ పెద్ద ఎత్తున పెరిగిపోయింది. బియ్యం, కందిపప్పు, నూనె, చింతపండు అన్ని ధరలు పెరిగిపోయింది. అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర తగ్గింది, కానీ ఇక్కడ పెట్రోల్ ధరలు, గ్యాస్ ధరలు మాత్రం పెద్ద ఎత్తున పెంచుతున్నారు. మరోవైపు ప్రజలకి ఉపాధి తగ్గిపోయింది. ఇసుక లేకపోవడం వల్ల భవన నిర్మాణ కార్మికులు పనులు తగ్గిపోయింది. ప్రైవేటీకరణ వల్ల నిరుద్యోగం పెరుగుతూ ఉంది. ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోతూ ఉంది. ధరలు ఏమో పెరుగుతున్నాయి. ప్రజలు అర్ధాకలతోటి అలమటిస్తున్నారు అనేటువంటిది దృష్టిలో పెట్టుకోవాలి. అందుకనే వచ్చేటువంటి ఎన్నికల్లో, రాబోయేటువంటి ఎన్నికల్లో బీజేపీకి బుద్ధి చెప్పాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మహిళల మీద అత్యాచారాలు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఇంకా ఎక్కువ జరుగుతున్నాయి. మొన్ననే కలకత్తాలో డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ మీద అత్యాచారం చేసి చంపేసినటువంటి ఘటనలో మనం చూస్తున్నాం. మహిళలు, బాలికలపైన కూడా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. వాటికి వ్యతిరేకంగా కూడా ప్రచారం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ నిర్ణయించింది. ఏంటంటే ఒకే దేశం, ఒకే చట్టం, ఒకే రాజ్యాంగం, ఒకే ఎన్నిక, ఒకే ప్రధాని.
జమిలీ ఎన్నికలంటే అసెంబ్లీకి, పార్లమెంట్కి, స్థానిక సంస్థలకి ఒకేసారి ఎన్నికలు జరిపేసేయండి. స్థానిక సంస్థల ఎన్నికలు రాష్ట్రాల హక్కు, రాష్ట్రాలు చూసుకుంటే మీకెందుకు అంటే రాష్ట్రాల హక్కుల్ని కాలరాసేటువంటి విధానాన్ని తీసుకొచ్చి పెడతా ఉన్నారు. వీటికి వ్యతిరేకంగా కూడా ఆందోళన చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పవన్ కళ్యాణ్ గారు బీజేపీకి సపోర్టు చేస్తున్నారు. ఈరోజు ఇక్కడేంటి ఉచిత ఇసుక అన్నారు. ఇసుక ఏమన్నా ఉచితంగా ఇచ్చారా? మీరు ఇవ్వగలిగారా? ఉచిత ఇసుకని రేవుల్లోకి వస్తే మీ సంగతి తెలుస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారు. అదేవిధంగా మద్యం, ఈరోజు మద్యం షాపులు ఇప్పుడిప్పుడుగా
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కొరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని నియమించిన రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని, సుప్రీంకోర్టు ఇచ్చిన రాజ్యాంగం వ్యతిరేక వర్గీకరణ క్రిమిలేయర్ తీర్పు రద్దు చేయాలని మాల సంఘాల అధ్యక్షుడు మల్లెల వెంకట్రావు డిమాండ్ చేశారు. శనివారం మంగళగిరి పట్టణంలోని ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో మాల మహాసభ వ్యవస్థాపకులు మల్లెల వెంకట్రావు మీడియాతో మాట్లాడారు.
మానవ ఐక్యత, వర్ధిల్లాలి మానవ ఐక్యత.
వ్యతిరేకించండి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును. వ్యతిరేకించండి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును. వ్యతిరేకించండి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును.
నేను మల్లెల వెంకట్రావు, ఫౌండర్ ప్రెసిడెంట్, మాల మహాసభ. ఈ పత్రికా విలేకరుల సమావేశంలో మాల మహానాడు జాతీయ అధ్యక్షులు చీకటిపల్లి మంగరాజు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు గోదా జాన్పాల్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు బేతాళ శరత్బాబు, దళిత సంఘాల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షులు చప్పిడి వెంగళరావు, అంబేద్కర్ ఆవాస్ యోజన సంఘం జాతీయ అధ్యక్షులు దండేల కృష్ణ, జై భీమ్ పీపుల్స్ జేఏసీ జాతీయ అధ్యక్షులు అంబటి కొండలరావులు పాల్గొన్నారు. దీంట్లో దళిత మహాసభ నాయకులు పొలిమెట్ల దేవకాంతారావు గారు. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, గత ఆగస్టు నెలలో ఎస్సీ ఎస్టీల వర్గీకరణకు సంబంధించిన అంశంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ఆధారంగా చేసుకొని నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కూడా షెడ్యూల్ కులాలను వర్గీకరించే క్రమంలో భాగంగా ఒక కమిషన్ వేయటం జరిగింది. మీ కమిషన్ రాజ్యాంగ వ్యతిరేకమైన కమిషన్ అని మేము భావిస్తా ఉన్నాం, ప్రకటిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ స్టేట్లోనూ అక్కడ ఆల్ ఇండియా వైడ్ షెడ్యూల్ కులాలకు సంబంధించిన విధాన నిర్ణయాలు చేయాలన్నా, రికమెండేషన్స్ ఇవ్వాలన్నా జాతీయ ఎస్సీ కమిషన్ ఉంది. అదేవిధంగా ఇక్కడ రాష్ట్రంలో స్టేట్ ఎస్సీ కమిషన్ ఉండగా ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకొచ్చి అది షెడ్యూల్ కులాల పట్ల ముఖ్యంగా ఆ అంబేద్కర్ ఐడియాలజీ ఉన్న ఈ సమాజంలో ఉన్న మాలల పట్ల వ్యతిరేక భావాలున్న ఒక బ్రాహ్మణుడైన వ్యక్తిని తీసుకొచ్చి ఏకసభ్యు ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ మాలలందరినీ ఇక్కడ ఉన్న ముఖ్యమైన మాల సంఘాల నాయకులందరూ ఈ రోజు ఇక్కడ ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా మాలలారా నిద్ర వదలండి అని చెప్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఈ కమిషన్ అడుగడుగున అడ్డుకొని ఏ జిల్లాలో కూడా తిరగనీయకుండా సమగ్రమైన నివేదిక వచ్చేంత వరకు ఈ రాజ్యాంగ వ్యతిరేక సుప్రీంకోర్టు తీర్పుని రద్దు చేసేంత వరకు కూడా ఈ రాష్ట్రంలో కోటి మంది మాలలు రోడ్డు మీదకి వచ్చి అరెస్టులకైనా అది ఎన్ని త్యాగాలైనా చేసి ఈ వర్గీకరణ ఆపేంత వరకు కూడా మనం విశ్రమించకూడదని చెప్తూ, ఇక్కడ సమాజానికి కూడా మిగతా పౌర సమాజానికి కూడా ఈ ఎంఆర్పిఎస్ బ్లాక్ మెయిలింగ్కి ప్రభుత్వం తలకి డిఎస్సి పోస్ట్ పోన్ చేసింది. ఈ రాష్ట్రంలో మాలమాదిగలే కాకుండా వాళ్ళు 20% అంటే 80% బీసీలు ఓసీలు ఉన్నారు. 16,000 పోస్టుల.
చేనేతల్ని విస్మరిస్తూ రాష్ట్ర కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్లో చేనేత పరిశ్రమకు జరిగిన అన్యాయాన్ని ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ తీవ్రంగా ఖండిస్తుందని ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ అధ్యక్షులు బండారు ఆనంద్ ప్రసాద్ తెలిపారు. శనివారం మంగళగిరి పట్టణంలో ఐబిఎన్ భవన్ ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో ఆనంద్ ప్రసాద్ మాట్లాడారు.
అమ్మ నాకు అసలు ఎప్పుడూ.
Bandaru Ananda Prasad, all India weavers ఫెడరేషన్కి జాతీయ అధ్యక్షునిగా కొనసాగుతూ ఉన్నాను. పెడన పురపాలక సంఘానికి అధ్యక్షునిగా చేసి ఉన్నాను. ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, మొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో చేనేతలకు పూర్తిగా అన్యాయం జరిగిందని, వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేతన్న నేస్తం 80,000 మందికి ఇస్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా 2,50,000 నుంచి 3 లక్షల వరకు చేనేత కార్మికులు ఉంటే అందరికి కూడా ఇవ్వాలని చెప్పి పట్టుబట్టిన అప్పటి ప్రతిపక్ష నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మరి ఇప్పుడున్న బడ్జెట్లో నేతన్న నేస్తానికి ప్రతి సంవత్సరం చేనేత కార్మికులకి 24,000 ఇచ్చే పథకాన్ని పూర్తిగా తొలగించినట్టుగా కేటాయింపులు బట్టి అర్థమవుతా ఉంది. అలాగే నేతన్న నేస్తం ఒకటే ఇవ్వటం కాదు, మరి చేనేత సహకార సంఘాలు కూడా పూర్తిగా ఆదుకోవాలని చెప్పి, చేనేత పరిశ్రమ నిలబడాలంటే సహకార సంఘాలే ఆయువు పట్టని చెప్పి చెప్తూ చేనేత సహకార సంఘాలకు రావాల్సిన ప్రభుత్వ బకాయిలు ఏవైతే 5 కాంపోనెంట్స్, పావలా వడ్డీ కావచ్చు, థ్రిఫ్ట్ ఫండ్ కావచ్చు, మార్కెటింగ్ ఇన్సెంటివ్ కావచ్చు, రిబేట్ పథకం కావచ్చు, ఇట్లా ఈ 5 పథకాలను కూడా కొనసాగించాలని చెప్పి మరి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతిపక్షం ఉన్నప్పుడు అనేక సందర్భాలు.
సమావేశానికి ఇచ్చిన మీడియా
సోదరులకందరికీ నమస్కారం. నా పేరు Inumala Sivaram Prasad, All India Weavers Federation Andhra Pradesh రాష్ట్ర శాఖ అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈనాటి ముఖ్యంగా సమావేశంలో చెప్పవలసింది మా జాతీయ అధ్యక్షులు చాలా వివరించారు. ఏ ప్రభుత్వాలు మారినా చేనేతల కష్టాలు అనేది రావణ కష్టంలాగా రగిలిపోతున్నాయి తప్పితే చేనేతల కష్టాలు తీర్చడానికి ఏదో తీపి మాటలు చెప్పి ఎలక్షన్లో పబ్బం గడుపుకోవడం తప్పితే ఏ ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కానీ చేనేతలకు మేలు చేసిన దాఖలాలు ఏమాత్రం సుదూరం అయిపోయాయి. అసలు ఏమాత్రం వాళ్ళు చేనేతలకు సహాయం చేసినటువంటి వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికి కూడా కించిత్తు కూడా శ్రమించినటువంటి దాఖలాలు ఏమాత్రం కనిపించట్లేదు. దాన్ని మేము తీవ్ర
కోట్ల రూపాయల బడ్జెట్ ఉంటే ఇప్పుడు 2,94,270 కోట్ల రూపాయల బడ్జెట్, అంటే 52,000 54,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో అంచనాలు పెంచారు. పెంచిన కారణంగా బడ్జెట్లో ప్రతి ఒక్కరికి కూడా వేలాదికి వేల రూపాయల కోట్లు బడ్జెట్లో పెంచారు. కానీ నిత్యం ఎక్కడో ఒక చోట ధర్మవరం కానీ, చీరాల కానీ, పెడన కానీ, మదనపల్లి కానీ వారానికి ఒకసారి ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి చేనేత కార్మికుల పట్ల చేనేత బడ్జెట్లో 193 కోట్ల రూపాయలు, అది కూడా ఓన్లీ హ్యాండ్లూమ్ కాదు, హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్కి కేటాయించారు. గతంలో 200 కోట్ల రూపాయలు కేటాయిస్తే అలాగనే నేత
దుగ్గిరాల జిల్లా పరిషత్ ఉన్నత బాలుర పాఠశాల నందు ఈ నెల 17న ఆదివారం ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. మంగళగిరికి చెందిన మానవ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ విషయంపై శనివారం సాయంత్రం పాఠశాల నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో సంస్థ అధ్యక్షులు వంగర సురేష్ కుమార్, ఎద్దు శివమణి, వీరంకి నరసింహ, రామకృష్ణ, విజయ్ కుమార్, బాబు, బాలాజీ, సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మానవ సేవా సంస్థ ద్వారా దుగ్గిరాల్లోని బాలుర ఉన్నత పాఠశాలలో మానవ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆదివారం అనగా 17వ తారీఖు ఆదివారం ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దుగ్గిరాల్లోని బాలుర హై స్కూల్లో ఏర్పాటు చేస్తున్న ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో జనరల్ వైద్యులు, డయాబెటిక్ వైద్యులు, ఆయుర్వేదం వైద్యులు, హోమియో వైద్యులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వైద్యులు, షుగర్కి సంబంధించిన వైద్యులు, గుండెకు సంబంధించిన వైద్యులు, ఫిజియోథెరపీ వైద్యులు, డెంటల్ వైద్యులు, అలాగే ఆర్థోపెడిక్ వైద్యులు, స్త్రీల వైద్యులు, చిన్నపిల్లల వైద్యులు,
అలాగే నరాలకు సంబంధించిన వైద్యులు, అనేక మంది వైద్యులు పాల్గొని క్యాన్సర్కి సంబంధించిన వైద్యులు పాల్గొని ఉచితంగా పరీక్షలు చేసి అవసరమైన వారందరికీ కూడా ఉచితంగా మందులు ఇవ్వటం జరుగుతుంది. దుగ్గిరాల బార్ల హై స్కూల్లో ఏర్పాటు చేస్తున్న ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో షుగర్ పరీక్షలు, క్యాన్సర్ సంబంధించిన పరీక్షలు, అలాగే హార్ట్కు సంబంధించిన 2D echo పరీక్షలు, ECG పరీక్షలు, అలాగే కిడ్నీకి సంబంధించిన పరీక్షలు ఉచితంగా పరీక్షలు చేసి అవసరమైన వారందరికీ కూడా ఉచితంగా మందులు ఇవ్వటం జరుగుతుంది. ఈ అవకాశాన్ని దుగ్గిరాల మరియు పరిసర గ్రామ ప్రజలందరూ వినియోగించుకోవలసిందిగా ప్రార్థిస్తున్నాము. అలాగే మానవ సేవా సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు మంగళగిరి నియోజకవర్గంలో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఆదివారం ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు దుగ్గిరాలలోని బార్ల హై స్కూల్లో మానవ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని దుగ్గిరాల మరియు పరిసర గ్రామ ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా మానవ సేవా సంస్థ ద్వారా దుగ్గిరాల పరిసర గ్రామ ప్రజలందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జీరో అవర్ పై అసెంబ్లీలో వాదోపవాదాలు. డ్రైవర్ లేని కారులా జీరో అవర్ తయారైందని కూన రవికుమార్ ఆరోపణ. సమాధానమిచ్చిన మంత్రి అచ్చెన్నాయుడు. సొంత డబ్బా కొట్టుకోవడంలో చంద్రబాబు దిట్ట. వైసీపీ సానుభూతి పరులు ఉండకూడదని కుట్రలు వేస్తున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలు. వెనకపడిన వర్గాల డిఎస్సీ అభ్యర్థులకి ఉచిత శిక్షణ ప్రారంభించిన మంత్రి సవిత. బీసీలకు అండగా కూటమి ప్రభుత్వం ఉంటుందని వెల్లడి. గుంటూరులో వీధి కుక్కల్ని నియంత్రించండి, ప్రజలకి రక్షణ కల్పించండి. అసెంబ్లీలో ప్రస్తావించిన ఎమ్మెల్యే గల్లా మాధవి. ఉత్సాహంగా కొనసాగుతున్న గ్రంథాలయ వారోత్సవాలు. నగరంలో వ్యాసరచన, వక్తృత్వ పోటీలు, పోటీల్లో ప్రతిభ చాటిన విద్యార్థులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.